Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ వీడియో అవగాహన కోసం మాత్రమే చేస్తున్నాం. ఈ రోజుల్లో మారిన జీవనశైలి, సరైన వ్యాయామం చేయకపోవటం, ఎక్కువసేపు అలా కూర్చుని ఉండటం వంటి అనేక రకాల కారణాలతో ప్రతి ఒక్కరూ అంటే చాలామంది అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి రకరకాల వ్యాయామాలు, కఠినమైన డైట్ చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా మంచి పోషకాలున్న ఆహారం తీసుకుంటూ ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తాగితే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగిపోవటమే కాకుండా అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ టీ తయారు చేసుకుని తాగితే మంచిది. ఉదయం సమయంలో మనం టీ తాగుతూ ఉంటాం కదా, ఆ టీకి బదులు ఈ టీ తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. అయితే ఈ టీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలో రెండు అంగుళాల దాల్చిన చెక్క ముక్క తీసుకోవాలి. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరిచి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితే అది కొవ్వుగా మారకుండా శక్ శక్తిగా మారి క్యాలరీలుగా ఖర్చు అవుతుంది. జీవక్రియ బాగా సాగితే అధిక బరువు సమస్య తొలగిపోతుంది. అంతేకాకుండా తినాలనే కోరికను కూడా తగ్గించడానికి దాల్చిన చెక్క చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతుంది. కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు బరువు తగ్గటం అనేది కష్టమవుతుంది. అలాంటప్పుడు కూడా దాల్చిన చెక్క మనకు బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత మూడు లేదా నాలుగు లవంగాలను తీసుకోవాలి. లవంగాలు కూడా జీవక్రియ రేటును పెంచి ఆకలిని నియంత్రించడంలో చాలా బాగా సహాయపడతాయి. అంతేకాకుండా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. మన జీవక్రియ రేటు పెరిగిందంటే శరీరంలో క్యాలరీల ఖర్చు కూడా బాగా పెరుగుతుంది. లవంగాలలో యుజనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడమే కాకుండా బరువు పెరగకుండా కాపాడుతుంది. లవంగాలలో ఉండే ఘాటైన వాసన మరియు కొన్ని రసాయనాలు ఆకలి లేకుండా చేస్తాయి. అంతేకాకుండా తినాలనే కోరికను తగ్గిస్తుంది. తినాలనే కోరిక తగ్గిందంటే ఆటోమేటిక్గా మనం తీసుకునే ఆహారం కూడా తగ్గుతుంది. ఆ విధంగా బరువు తగ్గడానికి లవంగాలు సహాయపడుతుంది. లవంగాలు బరువు తగ్గడానికే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా నియంత్రణలో ఉంచుతుంది. ఇక ఆ తర్వాత మూడు యాలకులను తీసుకుని ఈ విధంగా తొక్క తీసి వేసుకోవాలి. యాలకులు కూడా బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాలకుల్లో ఉన్న పోషకాలు జీవక్రియ రేటును పెంచి అదనపు క్యాలరీల ఖర్చు అయ్యేలా చేస్తుంది. అంతేకాకుండా ఆకలిని తగ్గించి తినాలనే కోరికను తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతుంది. ఇక జీవక్రియ రేటు పెరిగింది అంటే మనకు క్యాలరీలు ఖర్చు అవుతాయి. ఇక గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఆకలి నియంత్రించడంలో చాలా బాగా సహాయపడుతుంది. మూత్ర విసర్జనగా కూడా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత అల్లం ముక్క తీసుకుని వేయాలి. చిన్న చిన్న ముక్కలు రెండు వేస్తే సరిపోతుంది. అల్లం కూడా బరువు నియంత్రణలో చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణ ప్రక్రియ రేటును బాగా పెంచి క్యాలరీలు ఖర్చు అయ్యేలా చేయటమే కాకుండా తినాలనే కోరికను తగ్గిస్తుంది. దాంతో మనం తీసుకునే ఆహారం క్వాంటిటీ తగ్గుతుంది. జీవక్రియ పో పనితీరు బాగుండటమే కాకుండా పోషకాల శోషణకు కూడా అల్లం సహాయపడుతుంది. దీనిలో మంటను తగ్గించే సమ్మేళనాలు ఉండటం వలన బరువు కారణంగా వచ్చే ఇతర రకాల సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి అల్లం చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బరువు తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఆ తర్వాత మనం రెగ్యులర్గా ప్రతిరోజు వాడే టీ పౌడర్ కొంచెం అంటే అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ టీ పౌడర్ వేసుకోవటం వలన మనకు టీ తాగిన ఫీలింగ్ కూడా వస్తుంది. టీలో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాస్త ఉత్సాహంగా ఉంచుతుంది. అలా అని చెప్పి ఎక్కువ టీ పౌడర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక అర స్పూన్ టీ పౌడర్ వేస్తే సరిపోతుంది. టీ పొడిలో కూడా మనకు మెదడును ఉత్తేజపరిచే కారకాలు ఎక్కువగానే ఉంటాయి. లిమిట్గానే తీసుకోవాలి. ఈ విధంగా టీ పౌడర్ వేసుకుంటే మనం ఉదయం సమయంలో టీ తాగలేదు అన్న ఫీలింగ్ కూడా మనకు లేకుండా చేస్తుంది. అలాగే తొందరగా ఆకలి లేకుండా చేస్తుంది. తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. ఇక టీ పౌడర్ వేసిన తర్వాత మనం దీనిలో కాస్త నీటిని పోయాలి. ఈ విధంగా నీటిని పోసిన తర్వాత పొయ్యి మీద పెట్టి మరిగించాలి. పొయ్యి మీద పెట్టి దాదాపుగా ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అల్లం ఈ నాలుగు కూడా బరువు తగ్గించడానికి, శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చూసారుగా, బాగా మరిగిన ఈ నీటిని వడగట్టాలి. ఈ నీటిని ఈ విధంగా వడగట్టి ఉదయం సమయంలో గోరువెచ్చగా తాగితే మంచిది. దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ కూడా అవసరమైతే వేసుకోవచ్చు. అదే బెల్లం. చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు బెల్లం లేకుండా తీసుకుంటేనే మంచిది. బెల్లం డయాబెటీస్ లేనివారు బెల్లం వేసుకుని తీసుకోవచ్చు. ఎందుకంటే బెల్లం వేసుకోవటం వలన రక్తహీనత సమస్య తొలగిపోతుంది. బెల్లంలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఇక ఎనర్జీ లెవెల్స్ని కూడా పెంచుతుంది. ఉదయం సమయంలో ఇలా డ్రింక్ తీసుకుంటే మనం రోజంతా హుషారుగా ఉంటాం. బెల్లం, ఆర్గానిక్ బెల్లం వాడితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఈ విధంగా బెల్లం వేసుకున్న తర్వాత కలిపి కాస్త గోరువెచ్చగా కన్నా కాస్త వేడిగా చెప్పాలంటే మనం టీ ఎంత వేడిగా తాగుతామో అంతే వేడితో తాగితే టీ తాగిన ఫీలింగ్తో పాటు మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ టీ చాలా బాగా సహాయపడుతుంది. అధిక బరువును తగ్గించడమే కాకుండా డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తొలగించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మనకు డయాబెటీస్, రక్తపోటు అనేవి ప్రధాన సమస్యలు. వాటి తగ్గించుకోవడం చాలా ముఖ్యం. రాకుండా ఉండాలన్నా, వచ్చిన వాటిని నియంత్రణలో ఉంచుకోవాలన్నా ఈ టీ సహాయపడుతుంది. శరీరంలో వ్యర్థాలను బయటకు పంపిస్తుంది. శరీరం అదనంగా ఉన్న కొవ్వును కరిగించి బరువు పెరగకుండా సహాయపడుతుంది. మనం ఉదయం సమయంలో తాగాలని చెప్పుకున్నాం కదా, ఆ సమయంలో తాగటం వీలు కాని వారు సాయంత్రం సమయంలోనైనా తాగవచ్చు. అయితే ఈ టీ తాగటానికి ఒక అరగంట ముందు కడుపు ఖాళీగా ఉంటే మంచిది. మనం తీసుకున్న దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అల్లం, టీ పౌడర్, బెల్లం ఇవన్నీ మనకు వంటింటిలో చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి. మనం రెగ్యులర్గా వీటిని వాడుతూ ఉంటాం కాబట్టి ఈ ఇలాగా కాస్త ఓపికగా చేసుకుని ఈ టీ తాగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ బలోపేతమయ్యి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఈ టీని తయారు చేసుకుని తాగటానికి ప్రయత్నం చేయండి. అధిక బరువు కారణంగా మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. వాటికి చెక్ పెట్టాలంటే ఇటువంటి టీ తాగాల్సిందే. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.